ఇదేనా?
మాది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ NSR entertainment channel. ఈరోజైతే మన తెలంగాణ ఇదేం డిస్టిక్, సంగారెడ్డి డిస్టిక్లో షూటింగ్ చేస్తున్నాం అనమాట.
సంగారెడ్డి.
ఈ హౌస్లోనే షూటింగ్ మొత్తం చేయడం జరిగింది. అది అన్నయ్య అనమాట, ఆ హౌస్కి యజమాని. అందుకే తన మాటల్లోనే ఈ హౌస్ అంటే చాలా బాగుందనమాట. Old version, old fashion.
నాకు కాదు ఉంటే టైం సేపు అవుతుంది.
అక్కడ పెద్దప్పరు పోతే ఊరు మళ్ళీ ఇల్లు. విలేజ్లోకి బెస్ట్ అంటే బాగా నాకు బాగా నచ్చిన హౌస్, అందుకే దీంట్లో షూట్ చేస్తున్నాము. అన్నదే ఒకసారి హౌస్ మొత్తం చూపిస్తారా మాకు?
చూపిస్తాను.
సరే.
అది
ఇదే ఇక్కడ నుంచే ఉందా స్టార్టింగ్? ఇక్కడ కూడా ఉందా?
ఇక్కడ నుంచి లోపల పైనకు ఉంటుంది.
64 GB వాళ్ళు జేపీ వాళ్ళు కొట్టుకోవాలి,
పైకి వెళ్దాం ఫస్ట్.
ఇటు ఇటు పోయి చూసినామా?
లేదంటే మన అదే నేను పెన్ ఇప్పుడు మొన్న 64 కొన్నా ఒకటి, అదేంటి
లోపల చూసినాక పైన వెళ్దాం.
హాల్ అంటే అందరూ ఇక్కడే ఉంటారా?
ఇక్కడనే ఉన్నాం.
ఫ్యామిలీ అంటే మీరు ఒక్కరేనా, ఇంకెవరైనా ఉంటారా?
ఉమ్మడి ఫ్యామిలీ అందరం.
ఆడ వేసుకొచ్చినాం షూటు.
ఎన్ని ఫ్యామిలీస్ ఉంటాయి?
3 ఫ్యామిలీస్.
జుట్టు
సమయం కాదు.
3-4 ఫ్యామిలీస్.
వేసుకున్న పొద్దున్న కొంచెం కుదరలే.
అసలు ఎన్ని రూములు ఉన్నాయి ఇక్కడ?
6-7 రూమ్స్ ఉంటాయండి మనకి.
అన్న
అందరూ హ్యాపీగా అందరూ కలిసి ఇక్కడే స్పెండ్ చేయడం అట్లా ఉంటుందా?
సౌరవ్
ఇక్కడనే స్పెండ్ చేస్తాం
మీది ఎక్కడ రూము?
ఇక్కడ. ఇక్కడ ఒకటి, లోపల.
రాజన్న
చూపిస్తారా అని చెప్పి రూములు నాకు చూపించా.
చూపిస్తాను.
ఉన్నాయి బట్టలు మీకు ఎప్పుడంటే పట్టుకోవాలి. ఏముంది ఇట్లయితే మంచిగా వస్తుందా?
వావ్, చాలా బాగుంది. అంటే నాకు ఎప్పుడో చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. అంటే అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు అంటే అక్కడ కూడా ఇలాగే ఉండేదన్నమాట.
ఓకే, ఇది మా సిస్టరు, మా బావగారు, చిన్నవాళ్ళు, పెద్ద బావ, పెద్ద సిస్టరు, వాళ్ళిద్దరు నుంచి ఇక్కడ ఫోటోలు పెట్టుకున్నాను. ఇక్కడ అల్లుడు, కోడలు. ఇక్కడ నా మొబైల్ ఛార్జింగ్ కానీ ఏదైనా పెట్టేసుకుంటాను. ఇక్కడ మా మామూలుగా పెద్దవాళ్ళు ఏదైనా పడుకోవడానికి ప్లేస్ ఇది. ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్, నార్మల్గా టీవీ. ఓల్డ్ ఎట్లు
అంటే ప్రతి రూమ్ కి టీవీ ఉన్నట్టుంది కదా, ఎల్ఈడి పెద్దదిగా.
అన్ని రూమ్లలో ఉన్నాయి. ఇక మామూలుగా బట్టలు పెట్టుకునేది.
కిచెన్ కూడా ఇక్కడే ఉన్నట్టుంది.
లోపల కిచెన్.
కిచెన్ రూమ్ కూడా ఒక బెడ్రూమ్ లాగే ఉంది.
కిచెన్ రూమ్,
వావ్, ఇక్కడ దేవుడి రూమ్ కూడా
క్లోజప్ ఉంటే
దేవుడి రూమ్, దేవుడి రూమ్ ఇక్కడనే ఉంది.
ఉందన్నమాట. అంటే ఇంతకు ముందు పాత సినిమాల్లో మామూలుగా మా అన్నయ్య సినిమాల్లో అట్లాగా ఉమ్మడి ఫ్యామిలీగా ఈ ఓల్డ్ వర్షన్ లో చూపిస్తున్న హౌస్ ఉంటది కదా మధ్యలో, అంటే మనకు తెలిసినంత వరకు శబరిమల అయ్యప్ప స్వామి టెంపుల్ ఏ విధంగా మోడల్ వేసినట్టు ఉంటుందో సేమ్ చూడడానికి కూడా అలాగే ఉంది.
అవును, అయ్యప్ప స్వామి.
చూడడానికి బయట నుంచి ఏదో ఒక హాల్ ఇట్లాగా రెండు బెడ్రూమ్లు అలా ఉంటదేమో అనుకున్నా కానీ ఇక్కడ ఒక హాలు, ఒక బెడ్రూమ్, వంట రూము అంతా ఇక్కడ ఉన్నాయి. మళ్ళీ సేమ్ టైం ఇంకో దగ్గర కూడా అలాగే ఉన్నాయి. ఇది దేవుడి రూమా?
దేవుడి రూమ్ మా దేవుడిది పూజ గది. ఇక్కడ మామూలుగా చిన్నగా పురాతనం నుంచి అయితే ఇక్కడనే దేవుడు పెట్టుకొని ఇక్కడ చేస్తున్నాము.
మీరు ఏదైనా కొలుస్తారు ఎక్కువ?
మా యొక్క శివుడు, హనుమంతుడు, వీరభద్రుడు.
వీరపుత్రుడు.
అట్లా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు అంటే చాలా ఇష్టం ఉంటారు కదా, అందరూ ఒకటే.
మా ఇంటి దేవుడు వీరభద్ర స్వామి దేవుడు. ఇక్కడనే అట్లనే మా దగ్గర ఒక కిచెన్ ఇదే రూమ్లోనే. మా వైఫ్ మేము మామూలుగా వంట చేస్తున్నారు.
హాయ్, ఏం చేస్తున్నావు ఏంటి?
ఏం చెప్పాలి?
వంట చేస్తున్నా అని చెప్పి
వంట చేస్తున్నాను.
ఏమైనా చేస్తున్నావు? మాకేమైనా పెడతావా?
పెడతాను.
What curry?
పప్పు.
పప్పు, టమాటా పప్పు.
టమాటా పప్పు.
అడ్డైతే మనం అక్క చేతుల మీదుగా ఈరోజు భోజనం చేయబోతున్నాము.
నువ్వు వచ్చా అక్కడ?
చాలా పెద్దది, అసలు కనిపించట్లేదు కానీ బయటికి.
ఇది ఒక హాల్ లెక్క వాడుకుంటాం.
ఇది హాలు, అంటే ఆల్రెడీ హాల్ చాలా పెద్దదిగా బయట ఉన్నది. అండ్ మళ్ళీ దీంట్లోనే మళ్ళీ ఇంకో హాల్, అంటే ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ సపరేట్గా ఉంటారు కాబట్టి అందరూ ఒకసారి హాల్లో కలవనప్పుడు వాళ్ళ ఫ్యామిలీస్ సపరేట్గా మళ్ళీ ఇలాంటి హాల్లో మాట్లాడుకోవడానికి. ఇదంతా కబోర్డా?
కబోర్డు
అంటే ఏమన్నా బట్టలు గిట్ల పట్టుకోవడానికి
లేదు, రూమ్ ఉంది అందులో.
రూమా?
చిన్న బెడ్రూమ్ అది.
చాలా బాగుంది. అసలుకి ఇదే హాల్ గా ఉన్నది, ఇన్ని ఇల్లులు లోపల ఇన్ని రూమ్లు ఉన్నాయనుకుంటే ఇందులోనే మళ్ళీ ఒక బెడ్రూమ్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఒక ఫ్యాన్, ఒక బెడ్ ఇంకా బాగున్నారు. కాకపోతే ఓల్డ్ అండ్ బెస్ట్ అంటారు కదా, ఓల్డ్ అండ్ గోల్డ్ ఎప్పటికీ శాశ్వతంగా నిలిచిపోతాయి, అంత స్ట్రాంగ్ గా ఉంటాయి.
ఇది ఇంకొక హాల్.
ఇది ఇంకో హాలా?
అది ఫస్ట్, సెకండ్ అక్కడ.
ఎన్ని హాల్ ఉన్నాయి ఇక్కడ నుంచి అక్కడ వరకు? ఏదో ఒక మినీ బైపాస్ ఉన్నట్టు అంత లాంగ్ ఉంది.
ఇది మాది. ఇది మాది. అది నడపలేదు, మేము పెద్దోళ్ళం.
మా పెద్ద మమ్మీ.
హాయ్ అమ్మా, బాగున్నారా?
బాగున్నాం.
నేను మీ ఇంట్లో షూట్ చేస్తున్నాను నిన్నటి నుంచి, కాకపోతే కొంచెం బిజీగా ఉన్నదాని వల్ల మీ అందరితో మాట్లాడలేకపోతున్నా.
కలిసి ఉందామని.
అంటే కొత్త కదా, తెలియదు కదా, ఒక రోజు అంతా షూట్ అయిన దాని వల్ల ఫ్రీగా మాట్లాడగలుగుతున్నాను. అన్న కూడా నాకు పరిచయం అయ్యారు కాబట్టి మంచిగా.
మాట్లాడుతుంటేనే పరిచయం అవుతుంది కదా.
అందుకే అంటే ఎవరైనా పరిచయం అంటే ఇందాక అప్పుడే తీసిన వీడియో, కాకపోతే అన్న ఇప్పుడు బాగా క్లోజ్ అయ్యాడు కాబట్టి, ఒక బ్రదర్ లా ట్రీట్ చేశాడు కాబట్టి అందుకే ఇంత మంచి ఇల్లుని ఒక వీడియోగా చేసి చూపిద్దామని చెప్పి వీడియోస్ తీస్తున్నాను.
అదే. సరే.
సో చాలా బాగుందమ్మా. మీ రూమ్ ఇది?
అది Kitchen.
మా room.
Kitchen room.
Kitchen, only kitchen అండి ఇదా? ఇంత పెద్ద కిచెన్?
అనేది హాలు.
ఈ కిచెన్ అది వంట రూమ్.
ఇది వంట రూమ్.
అది బెడ్రూమ్.
చూసారా?
మాదది.
అలా.
మీకు చాలా స్వీట్ మెమరీస్ గుర్తొస్తా ఉంటాయి. పొయ్య.
అట్టిపోయి
మాకేమో హాట్ అనిపిస్తుంది.
ఒకప్పుడు దీనిపైన
ఒకప్పుడు ఇది.
చేస్తుంది.
నీళ్లు కట్లు
కట్టెలు పెట్టి
కట్టెలు పెట్టి.
పెట్టి వేడి చేసుకుని పెట్టుకునేది. అంటే ఇంట్లోనే పొయ్యి. ఇప్పుడు అందరూ గ్యాస్లు వాడుతున్నారు కదమ్మా.
మేము కొంచెం దీని మీద వాడతా
ఇప్పుడు ఇంకా మీరు అవి గుర్తు పెట్టుకుని వాటినే పాటించి ఇంకా చేస్తున్నారంటే నిజంగా చాలా గ్రేట్.
చేసి మస్తు గ్రేట్, మస్తు గ్రేట్.
కట్లు కూడా ఇక్కడే ఉన్నాయి.
దేవుని రూము సోమవారం దేవుని రూమ్ ఇది.
పెద్దగానే చెప్పు.
సోమవారం సోమవారం పూజ చేస్తాము, శుక్రవారం కూడా చేస్తాము. మొన్నదాకా నోమైంది, పూజ అయింది.
ఇప్పుడే పూజ అయినట్టుంది కదా,
5-6 వారాలు అయింది, 6 వారాలు అయింది పూజ అయ్యి.
మంచి వాసన వస్తుంది.
అది గుగ్గిలం వాసన వస్తుంది, నోమైంది కదా పండుగ లెక్క అది.
చెప్పమ్మా, ఇప్పుడు చెప్పు.
మొన్నటిదాకా పూజ అయింది కదా, నిన్న శుక్రవారంకి 6 వారాలు అయింది పూజ. అట్లా
చాలా బాగుంది అసలు. అంటే మాటలు రావట్లే ఏం చెప్పాలనడానికి కూడా, ఎందుకంటే ఇంత ఓల్డ్ వర్షన్ లో ఇప్పటికీ ఇన్ని కుటుంబాలు కలిసి బతుకుతున్నాయంటే
వెనకటి అదే ఆనందం. మేము ఒక దగ్గర 30 ఏళ్ళు ఉన్నాం, ముగ్గురం కలిసి 30 ఏళ్ళు ఉన్నాం.
30 ఏళ్ళు
ఇప్పటోళ్ళు 2 నెలలు కూడా ఉండరు, ఉంటారా?
అంతే కదా. ఇప్పుడు పెళ్ళైనా ఇద్దరు అన్నదమ్ములు ఉన్నా, పెళ్ళైనా సపరేట్ గా ఉన్నా ఎవరి పాటుకు వాళ్ళు విడిపోయి ఎవరు బతుకులు వాళ్ళు చూసుకునే.
అట్లా పెళ్లి కాగానే 2 నెలలు ఉంటారు చాలు, పక్కకుంటారు రూమ్ తీసుకొని మాటలు పడరు కదా.
అదే
మేము ఎన్ని అన్న పడ్డము ఉన్నాం, ఇక ఇట్లనే మంచిగా ఉండే మాకు
తల్లిదండ్రులు కానీ కలిసి ఉండాలనే ఉంటది, కానీ బిడ్డలు కలయిక కుదరక విడిపోయి అట్లా ఉంటున్నారు.
ఉంటుంది. మరి కలిసి ఉన్నాము, ఎన్ని అన్న కానీ మేము మాటలు పడ్డము అయిన సరే అని ఉన్నాం. మాకు వేరుండు ఇష్టం ఉండకుండే అట్లా ఉన్నాం. పెద్ద మనుషులు మంచిగా చేస్తుర్రు మాకు సుఖం. కట్టెల పొయ్యి మంట
కానీ
ఏం పెట్టినా నువ్వు?
పెట్టు, కట్టెల పొయ్యి మంట పెట్టు.
30 సంవత్సరాల నుంచి ఇప్పుడు వరకు
30 మీద ఉన్నాం ఇంకా, 30 మీద ఉన్నాం ఇంకా. మొన్న మొన్న 10 ఏళ్ళ అంత అదలై అంతే
అన్ని సంవత్సరాల నుంచి ఇన్ని కుటుంబాలు కలిసి ఉండడం అంటే అది నిజంగా మీరు ఏ జన్మలో చేసుకున్న పుణ్యం.
ఉన్నాం, ఓపికతో ఉన్నాం. మస్తు.
హాయ్, చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా చూపించాలో నాకే అర్థం కాలేదు. అన్ని రూములు ఉన్నాయి లోపల, బయటకైతే అలా ఉంది. ఈ ఇంట్లోనే మేము ఒక 2 డేస్ వరకు షూట్ చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది ఇల్లు, ఓల్డ్ వర్షన్ మంచిగా ఉందన్నమాట.